హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 5వ వచనం చూడు. దేవుడికి మన పట్ల ఉన్న బంధం, దేవుడికి మనతో ఉన్న బంధాన్ని గురించి చెప్తున్నాడు చూడండి. ఏమని? హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 5వ వచనం రెండో మాట, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడూను ఎడబాయనని ఆయనే చెప్పెను కదా. దేవుడు ఎన్నడూను ఎప్పుడు వదిలేశాడు? నేను ఎన్నడూ అంటున్నాడు చూడండి, నేను ఎప్పుడు నిన్ను వదలను. మరి ఈరోజు ప్రేమించడం, రేపు వదిలేయడం, రేపు ప్రేమించడం, ఎల్లుండి వదిలేయడం, ఈ రోజు పెళ్లి చేసుకోవడం, రేపు విడాకులు. Instant marriage, instant divorce. ఆహా, ఎంత బాగున్నాయి. ఇలా పెళ్లి, అలా విడాకులు. ఏంటండి ఈ వ్యవస్థ ఎంత దారుణంగా మారిపోయింది. నీ పరలోకపు తండ్రిని చూసి బుద్ధి తెచ్చుకోవాలి. బంధాలు కలిగిన ఎవరైనా, ఏ బంధమైనా, అది తండ్రి కుమారుడు బంధమైన, తల్లి కుమార్తె బంధమైన, ప్రియుడు ప్రియురాలు బంధమైన, భార్య భర్తల బంధమైన, ఒక బంధం అంటున్నావే, ఆ బంధం ఎన్నడును విడనాడనిది, ఎడబాయనిదిగా ఉండాలి.